అందరికీ నమస్కారం. ఇవాల్టి ఈ వీడియోలో సుందరకాండ రెండో సర్గ చదువుదాం. ఈ రెండో సర్గలో లంకానగర వర్ణనము, అందు ప్రవేశించు విషయమున హనుమంతుని ఆలోచన, లఘురూపమున అతడు నగరమును ప్రవేశించుట అనే అంశాలు ఉన్నాయి. మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు ఇతరులకు ఎవరికీ దాటశక్యముగాని సాగరమును అవలీలగా లంఘించి స్వస్థచిత్తుడై తిన్నగా త్రికూట పర్వత శిఖరం పైనున్న లంకానగరము మీదికి తన దృష్టిని సారించెను. పరాక్రమశాలి అయిన ఆ హనుమంతుడు అచట త్రికూట పర్వతంపై నిలిచియుండగా వృక్షములు ఆయనపై పుష్పములను వర్షించెను. అప్పుడతడు పుష్పమయ విగ్రహుడై భాసించెను. మిక్కిలి పరాక్రమ గలవాడును ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు నూరు యోజనముల సముద్రము లంఘించియు అలసటను ఏమాత్రము పొందలేదు. పైగా ఒక్క నిటూర్పును కూడా విడువలేదు. వందల కొలది యోజనముల దూరమైనను నేను సులభముగా లంఘింపగలను. కేవలము ఒక్క నూరు యోజనములకు పరిమితమైన ఈ సాగరము నాకొక లెక్కయ్యా అని అతడు అనుకొనెను. ఆ మారుతి పరాక్రమవంతులలో శ్రేష్ఠుడగుటయేగాక ఎగురగలవారిలో కూడా సర్వోత్తముడు. అట్టి వేగము గలవాడైన అతడు మహాసముద్రమును దాటి లంకకు చేరెను. అతడి వనములు నల్లని పచ్చిక బయళ్ళు గలిగి సువాసనలు వెదజల్లుచుండెను. వాటి మధ్య అక్కడక్కడ గండశిలలు, ప్రశస్తమైన వృక్షములను కలవు. అట్టి వనములయందు హనుమంతుడు సంచరించెను. వానరోత్తముడును మహాతేజస్వి అయిన హనుమంతుడు చెట్లతో నిండిన పర్వతములతోడను పుష్పించిన వనముల మధ్యను తిరుగాడెను. పవనసుతుడు ఆ త్రికూట పర్వతముపై మసలుచు అతడి వనములను ఉపవనములను ఆ పర్వత శిఖరముపైనున్న లంకానగరమును తిలకించెను. ఆ కపివరుడు అతటి దేవదారు వృక్షములను, కొండగోగు చెట్లను, బాగుగా పుష్పించిన ఖర్జూరపు చెట్లను, మొరటి నిమ్మ వృక్షములను, కొండమల్లె మొగలి పొదలను, సువాసనలను వెదజల్లు పిప్పిలి చెట్లను, కడిమి ఏడాకుల అరటి వేగిస కాంచన వృక్షములను, పుష్పించిన గన్నేరు చెట్లను, పూలభారముతో వంగినవియు మొగ్గదొడిగినవియు వివిధములగు పక్షులతో నిండినవియు గాలి తాకిడికి తలలూపుచున్నట్టివియు అగు ఇతర వృక్షములను గాంచెను. హంసలతోడను కారుండ పక్షులతోడను కూడినవియు పద్మములతోడను కలువలతోడను ఉప్పుచున్నవియు అగు దిగుడు బావులను, రమ్యములైన వివిధములగు విహార ప్రదేశములను, అన్ని ఋతువులయందు పుష్పించు ఫలించు వృక్షములతో చుట్టూను వ్యాప్తములయున్న వివిధములగు జలాశయములను, మిక్కిలి మనోహరములైన ఉద్యానవనములను ఆ కపివరుడు దర్శించెను. సర్వశుభ లక్షణ సంపన్నుడైన హనుమంతుడు రావణునిచే పరిపాలింపబడుచున్న లంకను సమీపించెను. కనువిందుగాంచుచు పద్మముల చేతను కలువల చేతను కూడిన అగర్తలతో ఆ లంక విలసిల్లుచుండెను. సీతాపహ కారణముగా రావణునిచే అది ప్రత్యేకముగా రక్షింపబడుచుండెను. ఉగ్రములైన ధనుస్సులను చేబూనిన రాక్షసులు దాని రక్షణకై చుట్టూను సంచరించుచుండిరి. బంగారు ప్రాగ్రహ సదృశములై గృహములతో ఆ మహానగరము రమ్యముగా వెలసిల్లుచుండెను. ఆ లంకానగరము స్వచ్ఛములైన విశాలములైన ప్రధాన వీధులతో అలరారుచుండెను. అసంఖ్యాకములైన మహోన్నత హార్మ్యములతో పతాక ధ్వజములతో శోభిల్లుచుండెను. దివ్యములైన బంగారు తోరణములతోడను చిత్ర విచిత్రములైన లతాపంక్తులతోడను ఒప్పుచున్న ఆ లంకానగరము స్వర్గమునందలి అమరావతి వలె భాసిల్లుచుండెను. అట్టి లంకానగరమును ఆ కపిశ్రేష్ఠుడు గాంచెను. స్వచ్ఛముగా అందముగానున్న భవనములతో ఆ లంకానగరము గిరి శిఖరమున నెలకొనియుండెను. అందువలన హనుమంతుడు దానిని ఆకాశమున అలరారు నగరముగా దూచెను. విశ్వకర్మచే నిర్మింపబడి రాక్షస రాజైన రావణునిచే పరిపాలింపబడుచున్న ఆ పురము ఆకాశమున తేలియాడుచున్నదా అనునట్లు ఒప్పుచుండెను. అట్టి ఆ లంకను మారుతి దర్శించెను. విశ్వకర్మ పూర్తిగా మనసు పెట్టి నిర్మించిన ఆ లంకాపురి కోట ప్రాకారమే జగనముగా, విపులములైన అగర్తలలోని జలములే నూతన వస్త్రములుగా, శతఘ్నులు శూలములే కేశపాశములుగా, కోట బూరుజులే కర్ణభూషణములుగా గలిగి ఒక సుందరి వలె భాసిల్లుచుండెను. హనుమంతుడు అట్టి లంకాపురి యొక్క ఉత్తర ద్వారమునకు చేరి సీతాదేవిని దర్శించుట ఎట్లు అని ఆలోచింపసాగెను. ఈ నగరము కైలాస శిఖర సదృశమై అంబరమును వరసికొనుచు ఎత్తైన మహాభవనములతో ఆకాశమును ఎగురుచున్నదా అనునట్లు శోభిల్లుచున్నది. నాగజాతులచే వ్యాప్తమైన పాతాళ నగరము వలె భయంకరులైన రాక్షసులచే అది నిండియున్నది. మిక్కిలి స్పష్టముగా చక్కగా నిర్మింపబడి ఊహకందని శోభలతో విలసిల్లుచున్న ఈ నగరము పూర్వం కుబేరునిచే అధిష్ఠింపబడియుండెను. మహాసర్పములచే గుహవలే ఈ లంకానగరము కోరలు గలవారును, చేతులలో శూలములను పట్టిసములను ధరించిన వారును, శూరులను భయంకరులను అయిన పెక్కు మంది రాక్షసుల చేత రక్షింపబడుచున్నది. ఆ లంకానగరము యొక్క మహారక్షణ వ్యవస్థను దాని చుట్టూను గల సాగరమును జూచి ఆ కపివరుడు రావణుని ఒక భయంకర శత్రువుగా భావించి ఇట్లు ఆలోచింపసాగాను. వానరులు ఇతడికి వచ్చినను ఏమీయు ప్రయోజనముండదు. ఏలనన యుద్ధమున ఈ లంకను జయించుటకు దేవతలకును శక్యముగాదు. ఇతరులెవ్వరకును తెరిపార చూడరాని వివిధముగా కట్టుదిట్టమైన రక్షణ వ్యవస్థతో రావణుడు లంకానగరమును పాలించుచున్నాడు. ఇది ఎంతటి వారికిని ప్రవేశింక శక్యముగానిది. శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో సప్త తాళవృక్షములను భేదించెను, సప్త కుల పర్వతములను కూలద్రోచెను. ఆయన బాణము భూలోకాది సప్తలోకమును చొచ్చుకొని పోయి పాతాళలోకము చేరి మరలి వచ్చి అది తూణీరమున ప్రవేశించెను. అయినను మహాబాహుడైన శ్రీరాముడు సైతము ఇట్టి లంకను చేరి ఏమి చేయగలడు? రాక్షసులను జయించు విషయమున వారి అసురీ ప్రకృతి కారణముగా సామోపాయమునకు అవకాశమే లేదు. వీరు అర్ధ సంపదలు కలవారగుటన దానము ఇచట పనిచేయదు. బలదర్పితులగుట వలన వీరికడ భేదోపాయమునకు తావులేదు. వీరి బుద్ధి పరాక్రమశాలురగుట వలన ఇక యుద్ధమున వీరిని జయించుట అసాధ్యముగా గాన్పించుచున్నది. అంగదుడు, నీలుడు, నేను, ధీశాలి అయిన సుగ్రీవుడు, బలిష్ఠులైన ఈ నలుగురు వానరులకు మాత్రమే ఈ లంకలో ప్రవేశించుటకు సాధ్యమగును. సీత బ్రతికియున్నదా లేదా అనునది ముందుగా నేను తెలుసుకొనదగిన ముఖ్య విషయము. ఆ జానకీదేవిని చూచిన పిమ్మటే ఈ విషయమును గూర్చి ఆలోచించుట యుక్తము. శ్రీరాముని అభ్యుదయ కార్యసాధనయందే నిరతుడైన ఆ కపివరుడు గిరిశిఖరముపై నిలిచిన వాడై ఒక్క క్షణకాలము ఇట్లు ఆలోచింపసాగెను. మికిలి క్రూరులును బలిష్ఠులును అయిన రాక్షసులచే రక్షింపబడుచున్న ఈ రావణ నగరమును నేను ఈ రూపముతో ప్రవేశించుట అసాధ్యము. ఈ రాక్షసులెల్లరూ తీక్షణమైన తేజస్సు గలవారు, మహాపరాక్రమశాలురు, మిక్కిలి బలవంతులు. సీతాన్వేషణకై వీరిని నేను వంచింపవలెను. అనగా వీరి కన్నుగప్పి కార్యమును సాధించుట ఎట్లు? లక్ష్యరూపమున వెళ్ళినచో నన్ను రాక్షసులు కనుగొందురు. అలక్ష్య రూపమున సీతాన్వేషణ చేయుట సాధ్యముగాదు. కావున నా ఈ మహాకార్యమును సాధించుటకై కనపడియు కనపడని రూపమును ధరింపవలెను. ఆ విధముగా ఈ లంకాపురిలో ప్రవేశించుటకు రాత్రియే నాకు తగిన సమయము. అట్టి ఆ లంకాపురిని చూచి అది సురాసురులకును దుర్భేద్యమైనదని భావించి హనుమంతుడు లంకలో అడుగుడిట ఎట్లు అని మరీ మరీ ఆలోచింపసాగాను. దుర్బుద్ధియు రాక్షసరాజును అయిన రావణుని కన్నుగప్పి నేను జనకాత్మజయ అయిన సీతామాతను ఏ విధముగా చూడగలను? అంతటి మహానుభావుడైన శ్రీరాముని కార్యము భంగము కాకుండా నేను ఎట్లు ప్రవర్తింపవలెను? ఏకాంతమున ప్రదేశమున ఒంటరిగా నుండు సీతమ్మ తల్లిని నేను ఒక్కడినే ఎట్లు దర్శింపగలను? స్థిరచిత్తము లేని పిరికి దూతను పొందుట వలన సిద్ధములైన అర్థములు కూడా దేశకాలమునకు విరుద్ధముగా చేయబడినవై సూర్యోదయ సమయమున చీకట్ల వలె నశించును. నా స్వామి కార్యము భంగము కాకుండుట ఎట్లు? వీరి ముందర నేను అవివేకిని కాకుండుట ఎట్లు?
సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? నేను రాక్షసుల కంటబడినచో రావణ సంహారమును కోరుచున్న ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని కార్యము వ్యర్థమగును. రాక్షసులు పసిగట్టకుండా రాక్షస రూపమును ధరించినను లంకలో ఎచట నుండుటకు సాధ్యముగాదు. ఇక వేరే రూపమును గూర్చి చెప్పనేలా? రాక్షసులకు తెలియకుండా ఈ లంకలో గాలియును ప్రసరింపజాలదు అని నేను తలంతును. ఇచట బలవంతులైన రాక్షసులకు తెలియనిది ఏదియును ఉండదు గదా. నేను ఇచట నా నిజ రూపము తోడనే దాగియున్నచో నాకు మరణము తప్పదు. మీదు మిక్కిలి ప్రభు రాముని కార్యము కూడా చెడిపోవును. అందువలన రామ కార్యార్థ సిద్ధికై నేను నా నిజ రూపమును కుదించుకొని నా సూక్ష్మరూపముతో రాత్రివేళ లంకలో ప్రవేశించెదను. సులభముగా చొరరాని లంకానగరమును రాత్రివేళ ప్రవేశించి రావణుని భవనమును పూర్తిగా గాలించుచు జానకీదేవిని దర్శింపగలను. ఈ విధముగా నిశ్చయించుకొని వానర వీరుడైన హనుమంతుడు వైదేహీ దర్శనము కొరకు ఆరాట పడుచున్నవాడై సూర్యాస్తమయ సమయముకై నిరీక్షింపసాగెను. సూర్యుడస్తమింపగనే మారుతి రాత్రియందు మార్జాల ప్రమాణమున తన రూపమును కుదించుకొనెను. అప్పుడతని దేహము ఆశ్చర్యమును గొల్పునదిగా నుండెను. పరాక్రమశాలి అయిన హనుమంతుడు ఆ ప్రదోషకాలమున వేగముగా ఎగిరి బాగుగా విభజించబడిన మార్గములు గల రమ్యమైన లంకానగరమును ప్రవేశించెను. ఆ లంకానగరము ప్రాసాదముల వరుసలతో విస్తరించియుండెను. బంగారు వెండి స్తంభములతోడను స్వర్ణ నిర్మితములైన కిటికీలతోడను గంధర్వ నగరముల వలె అద్భుతావహయై యుండెను. ఆ నగరమునందలి భవనములు సువర్ణ భూషితములై ఏడంతస్తులతోడను ఎనిమిదంతస్తులతోడను అలరారుచుండెను. వాటి భూభాగములు స్ఫటికమణులతో పొదగబడియుండెను. అట్టి మహానగరమును హనుమంతుడు గాంచెను. ఆ లంకాపురి అందలి రాక్షసుల భవనముల భూభాగములు వైడూర్యమణులచే చిత్రించబడినవై ముత్యముల సముదాయముచే అలంకరింపబడినవై ప్రకాశించుచుండెను. రాక్షసులు నివసించు లంక ఎందలి గోపురములు బంగారముతో నిర్మింపబడినవై చిత్ర విచిత్రములుగా నుండెను. అవి చక్కగా అలంకరింపబడిన లంకాపట్టణమును అంతటను ప్రకాశింపజేయుచుండెను. ఊహకందని అద్భుతాకారము గల ఆ లంకను చూచి హనుమంతుడు విషాదమునకు లోనయ్యెను. కాని వైదేహీ దర్శన కుతూహలుడై అతడు మిక్కిలి సంతోషపడెను. రావణునిచే పాలింపబడుచున్న ఆ లంకా నగరము స్వచ్ఛములైన రాజప్రాసాద పంక్తులతో అలరారుచుండెను. అమూల్యమైన బంగారు కిటికీలతోడను తోరణములతోడను విలసిల్లుచుండెను. మిక్కిలి బలశాలురైన రాక్షసులతో గూడియుండెను. అట్టి ప్రసిద్ధములైన లంకాపురిని మారుతిగాంచెను. అట్టి సమయమున వేల కొలది కిరణములు గల చంద్రుడును నక్షత్ర గణముల మధ్య విరాజిల్లుచు వెన్నెలనేయడి చాందినితో లోకమును కప్పివేయుచు హనుమంతునకు సహాయము చేయుచున్న వాని వలె ఉదయించెను.
ఉదయించి పైకి వచ్చుచున్న చంద్రుడు తెల్లని శంఖ ప్రభలతో, పాలవలె తెల్లని తామరతాడు శోభలతో ప్రకాశించుచుండెను. ఇంకనూ ఆ కళానిధి సరస్సున ఈదుచున్న సింహము వలె మనోహరముగా నుండెను. అట్టి చంద్రుని ఆ వానర వీరుడు గాంచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వితీయ సర్గ. ఇంతటితో రెండో సర్గ పూర్తయింది. మిగతా సర్గలు మళ్ళీ వీడియోలో మనం చదువుదాం. అందరికీ నమస్కారం.